ఒక్క నిమిషం. ఈ వీడియోని స్కిప్ చేసే ముందు మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడగండి. గత 5 ఏళ్లుగా నా లైఫ్ మార్చుకోవాలి అని అనుకుంటూనే ఉన్నారు కదా, మరి ఎందుకు మారలేదు? టైం లేకనా? టాలెంట్ లేకనా? కాదు. నిజమేంటంటే మీరు ఒక పర్ఫెక్ట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు. రాత్రికి రాత్రే ఏదో అద్భుతం జరిగి మీ లైఫ్ సెట్ అయిపోవాలని కోరుకుంటున్నారు. కానీ నేను మీకొక సీక్రెట్ చెప్పనా? మీరు గ్రేట్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు, అందుకే ఫెయిల్ అవుతున్నారు. సక్సెస్ కావాలంటే గొప్ప పనులు చేయక్కర్లేదు. మీరు చేయాల్సిందల్లా రోజూ ఒక్క చిన్న పని, కేవలం 1% improvement. ఈ కొన్ని నిమిషాల్లో ఆ 1% మ్యాజిక్ ఏంటో రాహుల్ అనే ఒక అబ్బాయి కథ ద్వారా మీకు చూపిస్తాను. Welcome to Telugu Success Files. Rahul ఒక సాదాసీదా స్టూడెంట్. చదువులో యావరేజ్, ఆటల్లో యావరేజ్, లైఫ్లో కూడా యావరేజ్. తనని తాను ఇతరులతో పోల్చుకున్న ప్రతిసారీ రాహుల్కి చాలా బాధనిపించేది. వాళ్లేమో టాపర్స్, వీడేమో లాస్ట్ బెంచర్. రాహుల్ తనని తాను మార్చుకోవడానికి 100 సార్లు ప్రయత్నించాడు. కాని ప్రతిసారీ అతనికి ఎదురయ్యే అతిపెద్ద శత్రువు పర్ఫెక్షన్. రాత్రికి రాత్రే హీరో అయిపోవాలని ఒక వారం రోజులు నిద్రలేకుండా చదివేవాడు. కాని ఆ బరువు భరించలేక వదిలేసేవాడు. జిమ్లో చేరి 10 రోజులకే మానేసేవాడు. ఉదయాన్నే 4 గంటలకు లెవ్వాలని ట్రై చేసి 3 రోజులకే అలారం ఆపేసి పడుకునేవాడు. ఓడిపోయిన ప్రతిసారీ Rahul తనని తాను తిట్టుకునేవాడు.
I just feel so hopeless, like nothing I do matters.
నా వల్ల ఏదీ కాదు, నేనెప్పటికీ ఇలాగే ఉండిపోవాలేమో అని ఫిక్స్ అయిపోయాడు.
Hey, don't say that. I'm here for you. I can't see a way out. We'll find it together.
ఒకరోజు రాహుల్ తన తాతయ్య దగ్గరకు వెళ్ళాడు. తాతయ్య ఒక పాత చెక్క కుర్చీని చాలా నిదానంగా పాలిష్ చేస్తూ కూర్చున్నాడు. అది చూసి రాహుల్ అడిగాడు, తాతయ్య, గంటలు తరబడి ఆ పాత కుర్చీ మీద ఎందుకు టైం వేస్ట్ చేస్తున్నారు? అది ఎప్పటికీ కొత్తదానిలా మెరవదు కదా? తాతయ్య నవ్వి ఇలా అన్నాడు, నాన్నా, నేను వేస్తున్న ఈ చిన్న పాలిష్ స్ట్రోక్స్ చూస్తున్నావా? ఇవి చాలా చిన్నవి. ఒక్క స్ట్రోక్ వేయగానే కుర్చీ మారిపోదు. కాని నేను వేసే ప్రతి స్ట్రోక్ ఈ కుర్చీకి కొంచెం మెరుపునిస్తోంది. నెమ్మదిగా ఓపికతో చేస్తూ ఉంటే ఒకరోజు ఈ కుర్చీ మళ్లీ కొత్తదానిలా తళతళా మెరుస్తుంది. రాహుల్కి అప్పుడు అర్థమైంది, జీవితం కూడా ఈ కుర్చీలాంటిదే. మీరు ఒక్కరోజే మొత్తం మార్చేయాలని చూస్తే విరిగిపోతారు. కాని ప్రతిరోజూ ఒక చిన్న మెరుపును యాడ్ చేస్తే కాలక్రమేణా మీరు అద్భుతంగా తయారవుతారు. రాహుల్ తన పద్ధతి మార్చుకున్నాడు. పెద్ద పెద్ద targets మానేసి కేవలం 1% మెరుగవ్వాలి అనే రూల్ పెట్టుకున్నాడు.
This is so hard. Okay, let me try this again.
3 గంటల చదువుకు బదులు 15 నిమిషాలతో మొదలుపెట్టాడు.
I think I understand it now.
5 కిలోమీటర్ల రన్నింగ్ కాకుండా రోజుకు 5 పుషప్స్ మాత్రమే తీశాడు. రోజుకు 5 కొత్త పదాలు మాత్రమే నేర్చుకున్నాడు. మొదట్లో ఏ మార్పు కనిపించలేదు. ఫ్రెండ్స్ ఎగతాళి చేశారు. కాని రాహుల్ ఆపలేదు. ఎందుకంటే అతనికి తెలుసు, విజయమనేది ఇంటెన్సిటీలో లేదు, కన్సిస్టెన్సీలో ఉందని.
నెలలు గడిచాయి. రాహుల్లో వచ్చిన మార్పు చూసి అందరూ షాక్ అయ్యారు. అతని 15 నిమిషాల చదువు ఇప్పుడు 2 గంటల అలవాటుగా మారింది. అతని 5 పుషప్స్ ఇప్పుడు 50 అయ్యాయి. స్కూల్ డిబేట్ పోటీలో రాహుల్ ఫస్ట్ వచ్చాడు. ఫ్రెండ్స్, ఇది కేవలం కథ కాదు, సైన్స్. మీరు రోజుకి కేవలం 1% మెరుగైతే ఒక సంవత్సరంలో మీరున్నదానికంటే 37 రెట్లు పవర్ఫుల్గా తయారవుతారు. 1.01 పవర్ 365, దాదాపు 37. ఆలోచించండి. రోజుకి 10 పేజీలు చదివితే ఏడాదికి 15 పుస్తకాలు పూర్తి చేస్తారు. రోజుకి కేవలం 100 రూపాయలు సేవ్ చేసినా అది ఒక గొప్ప అలవాటుగా మారుతుంది. సో మీరు ఎక్కడైనా ఆగిపోయి ఉంటే ఈరోజే ఆ 1% పనిని స్టార్ట్ చేయండి. మిమ్మల్ని మీరు ఒక ప్రశ్న అడగండి. రేపటి కోసం వెయిట్ చేయకుండా ఈరోజే నన్ను 1% మెరుగ్గా మార్చే ఆ ఒక్క చిన్న పని ఏది? గొప్పతనం ఒక్కరోజులో రాదు. అది రోజువారీ అలవాట్లతో వస్తుంది. మీ నేటి 1% మీ రేపటి 100% సక్సెస్కి పునాది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని లైఫ్ చేంజింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Be 1% better every day. All the best.